చలనచిత్ర పరిశ్రమ ఉన్నంత వరకు ఆ చంద్ర తారార్కం గానగంధర్వుడు ఘంటసాల పాడిన పాటలు వినిపిస్తూనే ఉంటాయని Tirupati ఫిలిం సొసైటీ సభ్యులు ఎం వేణుగోపాల్ రెడ్డి తెలియజేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా ముందు తోటి సభ్యులతో కలిసి వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ Tirupati లోని దేవేంద్ర థియేటర్లో సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు ఘంటసాల బయోపిక్ చిత్రాన్ని ప్రదర్శిస్తున్నట్లు తెలియజేశారు. ఈ చిత్రాన్ని ఘంటసాల అభిమానులు, నగర ప్రజలు తిలకించి విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు.
ఘంటసాల గారి గురించి మీకు తెలియని వాళ్ళు అంటూ ఉండరు. ఆయన పంతొమ్మిది వందల ఇరవై రెండు డిసెంబర్ నాలుగో తేదీ గుడివాడ దగ్గర టేకుపల్లి అనే విలేజ్లో జన్మించారు. ఆయన చిన్నతనం నుంచి సంగీతం అంటే మక్కువ ఎక్కువ. ఆయన పాడిన పాటలన్నీ ఆణిముత్యాలే. ఈ సూర్యచంద్రులు ఉండేంత వరకు ఆయన పేరు మనం వింటూనే ఉంటాము. ఆయన యొక్క జీవిత చరిత్రను ఇరవై రెండో తేదీ దేవేంద్ర థియేటర్ నందు పిక్చర్ రిలీజ్ చేయబడుతుంది. మీరందరూ కూడా ఈ కార్యక్రమం ఇచ్చేసి జయప్రదం చేయాల్సిందని కోరుకుంటున్నాం.
సిహెచ్ రామారావు గారు దర్శకత్వంలో మొట్టమొదటిసారిగా ఘంటసాల గారి జీవిత చరిత్రని సినిమాగా రూపొందించడం జరిగింది. ఈ సినిమా అనేక ఆర్థిక ఇబ్బందుల వల్ల డిసెంబర్ నాలుగు, ఎందుకంటే పంతొమ్మిది వందల ఇరవై రెండు డిసెంబర్ నాలుగు వారి జన్మదినం ఘంటసాల గారిది. దీన్ని డిసెంబర్ నాలుగున రిలీజ్ చేసుకోవడానికి కొంత ఆర్థిక స్తోమత లేని పరిస్థితిలో ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ వాళ్ళు ఉండడం వల్ల మన Tirupati ఫిలిం సొసైటీలో ఉన్న సభ్యులందరి సహకారంతో, అలాగే Tirupati లో ఉన్న ఘంటసాల గారి అభిమానులు అందరి సహకారంతో రేపు ఇరవై రెండో తారీఖు ఉదయం ఎనిమిది గంటలకు సిఎస్ సినిమాస్, ప్రస్తుతం సిఎన్ సిఎస్ సినిమాస్ మనకి ఓల్డ్గా దేవేంద్ర థియేటర్లో దీన్ని బెనిఫిట్ షోగా, ప్రివ్యూ షోగా వేసి రిలీజ్కి కావాల్సిన ఆర్థిక సహాయాన్ని అందించడానికి Tirupati నుంచి మన వంతుగా మనం అందరం కూడా ఈ సహకారం అందిస్తున్నాం.